ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. డైరీ అంటే పూలబాట కాదు, చాలామంది ఎన్నో రకాలుగా చెప్తారు. నేను ఎవరిని డీమోటివేట్ అయితే చేయడం లేదు, కానీ డైరీ అనేది రోజుకొక కొత్త ఎక్స్పీరియన్స్ అయితే పరిచయం చేస్తుంది రైతులకి. ఇది మీరు చూస్తుంది ఈ condition ninety percent better condition అని చెప్తాను ఇంతకుముందు కండిషన్తో పోల్చుకుంటే. ఈ గేదెకి దీనికి ఇన్ఫెక్షన్ వచ్చి పొదుగువాపు వచ్చి ఒకదాని తర్వాత ఒకటి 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 తర్వాత రికవర్ అయ్యుకుంటూ ఇప్పుడు ఫైనల్ స్టేజ్లో ఉంది. ఫైనల్ కూడా మేబీ నేను అనుకున్న ఒక వారంలో రికవర్ అయిపోతున్నాను అనుకుంటున్నాను. అదేమీ వేస్ట్ మెటీరియల్ కాదు, దాంట్లోంచి వచ్చిన బ్లీడింగ్ బ్లడ్ అటువంటి ఏమీ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మిల్క్ అనమాట. ఆ పొదుగు అనేది అక్కడ పగిలిపోయి ఇప్పుడు రికవర్ అవుతూ వస్తుంది. చూడండి మీరు, అది నేను మీకు చూపించడానికి క్లియర్గా ఉంటాయని చూపించడానికి బకెట్లో కూడా పడుతున్నాను ఆ పాలు అయితే మాత్రం. డైరీలో మనం ఎన్ని నేర్చుకున్నా ఎన్నైనా కూడా ఇంకా ఏదో ఒక తెలియని కొత్తది కంప్లైంట్ అవనివ్వండి, ఏదో ఒక మిరాకిల్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఇది మొత్తం పోతుందని అనుకున్నాము, స్లో స్లోగా రికవర్ అవుతూ వస్తుంది అనమాట. ఇటువంటి అనుభవాలు ఎవరికన్నా డైరీలో ఉంటే కనుక కామెంట్లో తెలపండి. ఉంటాను ఫ్రెండ్స్, అందరికీ thank you.